అసలు ఏంటి పులవెందులో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాడు మన జట్టుపెట్టి సెలక్షన్ ఇక జగన్మోహన్ రెడ్డి గారు పని అయిపోయింది ఎట్టే పడిపోతున్నారు ఆయన ఎట్టే పడిపోతున్నయ్యా చేసింది ప్రజలు చేసినా అంట దొంగ ఓట్లు వేసుకొని తీర్మానప్పుడు దొంగ ఓట్లు వేసుకొని ఎదురు తల్లకుండా వెయ్యి ఎదురు వెయ్యి వేసుకున్నారు దాని మీద పండే ఓట్లు నిదాది ఇది ఉంటే నమ్మను ఎప్పుడైనా ఛాలెంజే వేదానికి చాలెంజే పులివెందులో జగన్ రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారు రక్తాన్ని పాలించాన్ని పాలించాడు నేను నీరు పాలిస్తున్నాడు చంద్రబాబు చంద్రబాబు అండ్ రమ్మని ఎప్పుడన్నా ఎప్పుడైనా కానీ తగులుతాం ఇద్దరు తగులుతాం రమ్మని ఎవడు కానీ కాదు జగన్మోహన్ రెడ్డి తగ్గున్నాడు కదా కానీ తక్కువ అనుకోరి ఏదంటే కానీ కాళ్ళు కానీ అది ఎక్కడ పెట్టది ఎప్పుడు కానీ నమ్మను ఎదురు అమ్మను